నమస్తే and welcome to Hit T V. Tollywood energetic hero Ustaad Ram Pothineni నటిస్తున్న లేటెస్ట్ మూవీ డబుల్ ఇస్మార్ట్. ఈ సినిమాకు పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తూ ఉండగా కావ్య థాపర్ హీరోయిన్ గా నటిస్తోంది. చార్మి, పూరి జగన్నాథ్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు మణిశర్మ సంగీతం అందిస్తున్నారు. ప్రస్తుతం సినిమా యూనిట్ ప్రమోషన్స్ లో భాగంగా మేకర్స్ అప్డేట్ ప్రకటిస్తున్నారు. ఇటీవల ప్రకటించిన రెండు పాటలకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అంతకుముందు ఇస్మార్ట్ శంకర్ కు సీక్వెల్ గా వస్తూ ఉండడంతో ఈ మూవీపై భారీగా అంచనాలు ఉన్నాయి. మొదటి పాట స్టెప్పా మార్తో పాటు రెండో పాట మార్ ముంతా చోడ్ చింతాలకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇక తాజాగా ఈ మూవీ నుంచి మరో లిరికల్ సాంగ్ ను మేకర్స్ విడుదల చేశారు. ఈ పాట విజువల్స్ ఓ రేంజ్ లో ఉండడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. క్యా లఫ్డా అంటూ సాగే ఈ పాటను హర్ష ఈమని రచించగా మణిశర్మ సంగీతం అందించాడు. ఇక ఈ పాట మొదటి రెండు పాటలను మించేలా ఉంది. దీనికి అందించిన మెలోడియస్ అదిరింది. అంతేకాదు, ఈ పాటలో రామ్, కావ్య థాపర్ మధ్య రొమాంటిక్ కెమిస్ట్రీ బాగా కుదరడంతో ఈ సాంగ్ ఆకట్టుకుంటోంది. ఇక ఈ సినిమా ఆగస్టు పదిహేనున రిలీజ్ కానుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.